హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ Hasini. Welcome to my channel. చాలా రోజులైంది లాంగ్ వీడియో పెట్టి. సో ఈరోజు అయితే మనం ఆకుకూర పప్పే, కానీ ఏంటంటే ఇది కొంచెం స్పెషల్ అన్నమాట. ఇప్పటివరకు నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేశాను. చాలా బాగా కుదిరింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ముల్లంగి ఆకుకూర పప్పు, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ముల్లంగిని సాంబార్లో ఉపయోగిస్తుంటాం లేదా పులుసు కూరల్లో ఉపయోగిస్తుంటాం, కానీ వాటి ఆకులనైతే మనం డస్ట్బిన్లో వేసేస్తుంటాం. కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంది. నేను కూడా చాలాసార్లు అలా పడేశాను, బట్ ఈసారి ఏంటంటే ఒక వీడియోని చూసి నేను కూడా చేశానన్నమాట. చాలా బాగుంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి చేస్తే తప్పకుండా ఇక అయితే వదిలిపెట్టరనమాట. ఫస్ట్ అయితే మనం ఒక పాలకూర కట్టు ఉంటుంది కదా, సో అంత ముల్లంగి ఆకులను అయితే తీసుకున్నాను. కొంచెం చూడడానికి దగ్గర దగ్గర అలాగే ఉంటుంది. సో బాగా ఉప్పు నీళ్ళల్లో అయితే కడిగేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఆకుని. బాగా కాడల్ని ముదురుగా ఉన్నవి తీసేయండి, లేతగా ఉన్నవి వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం వాటిని ఏంటంటే ఒక బౌల్లో వేసేసి అందులో కొంచెం వాటరు, ఉప్పు వేసి హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకోండి ఆకుకూరల్ని ఎప్పుడు కూడా సరే లిడ్ పెట్టుకొని. అప్పుడే కలర్ మారకుండా చూడ్డానికి చాలా బాగుంటాయి అన్నమాట. దగ్గరుండి కలుపుకుంటూ బాగా హై ఫ్లేమ్లో బాగా మెత్తగా అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. మనకి ముల్లంగి ఆకుని డైరెక్ట్గా పెసరపప్పులో వేస్తే పాలకూరలాగా ఉడకపోవచ్చు. సో దానికనేసి నేను ఫస్ట్ అయితే పక్కన ఉడకబెట్టుకున్నాను అనమాట. కొంచెం లైట్గా, కొంచెం స్లైట్ డిఫరెన్స్ తెలుస్తుంది, అసలు మనకు తెలీదు, ఎందుకంటే మనం పెసరపప్పులో వేస్తాం కాబట్టి ఆ స్వీట్నెస్ ఏంటంటే ఈ యొక్క టేస్ట్ని తెలియనిదనమాట. సో ఒక పావు కేజీ వరకు పెసరపప్పు తీసుకొని దోరగా వేయించేసుకొని కడిగేసి తగినంత వాటర్ వేసి ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం పసుపు అయితే వేసానమాట. సో ఈ లోపల ఇంకో పక్క స్టవ్ మీద ఇలా ముల్లంగి ఆకైతే ఆ వాటర్ ఏదైతే వస్తుందో ఆకులో నుంచి ఇంకా మనం వేసాం కదా ఉడకడానికి, అదంతా కూడా ఆకు దగ్గరకు వచ్చేసే వరకు ఉడకబెట్టుకోండి. అలాగే పెసరపప్పును కూడా కొంచెం పలుగ్గా ఉడకబెట్టుకోండి, మరీ మెత్తగా వద్దు. ఇంకా పోపు దినుసులు అయితే తీసుకొని ఇలా ఒక ప్యాన్ పెట్టేసి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం పోపు దినుసులు తీసుకున్నాం కదా, వాటిల్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అవి చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అనమాట, ఒక పెద్ద ఆనియన్, ఎందుకంటే మనం వేయలేదు కదా పెసరపప్పులో. ఇంకా మన రుచికి సరిపడినట్లుగా కొంచెం పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండూ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అవి కొంచెం బాగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడైతే మనం తెల్లపాయలు అనమాట. ఇవి పొట్టు తీసేసైనా వేసుకోవచ్చు, లేదంటే అలాగే పొట్టుతో కూడా ఒక 5-6 తెల్లపాయల్ని దంచి వేసేసి ఇప్పుడు సన్నగా తరిగిన టమోటాలు ఒక 4 వేసేసి ఇప్పుడు అవి మగ్గడానికని కొంచెం ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ పసుపు వేసేస్తున్నాం కాబట్టి మనకు సరిపడినంతగా వేసుకోండి. ఆల్రెడీ మనం ముల్లంగి ఆకులో కూడా ఉప్పు వేసాము. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసేసి కొంచెం కలిపేసి లిడ్ పెట్టేసుకొని కాసేపటికైతే టమాటాలు మగ్గిపోతాయి. తర్వాత కొంచెం ధనియాల పొడి హాఫ్ టీ స్పూను లేదా ముప్పావు టీ స్పూను, మనం తీసుకునే పెసరపప్పు ఆకు క్వాంటిటీని బట్టి మనకు అర్థమైపోతుంది. ఇట్లా గరిటెతోనే టమోటాలను అయితే మెత్తగా చిదిమేసుకోండి. ఇంకా పచ్చిమిర్చి అవి కూడా గరిటెతోనే చిదిమేసుకోండి అనమాట. ఇలా పైకి ఆయిల్ వచ్చినప్పుడు మనం ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న పెసరపప్పు ఆకు ఏదైతే ఉందో ఇది కూడా ఈ మిశ్రమాన్ని వేసేసి బాగా కిందకి పైకి కలుపుకుంటూ ఒక స్లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ లేదా 3 మినిట్స్ ఉంచేసి బాగా కలిపేసుకోండి. మనం ఆల్రెడీ పోపు వేసేసాం కాబట్టి ఇంకా పోపు వేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే మీరే చెప్తారు, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది ఆరోగ్యపరంగా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ముల్లంగిలో కంటే కూడా ముల్లంగి ఆకులో ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అలాగే మనం పులుపు కోసం ఇక్కడ నిమ్మకాయ వాడుతున్నాను నేను, చింతపండు వేయలేదు. ఇది నిమ్మరసం అనేది టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట, అంటే ఎక్కువ చేస్తుంది. సో ఒక హాఫ్ నిమ్మకాయ పైనే వేసాను. రసం అయితే తీసేసుకొని ఇది ఆకుకూర పప్పులో వేసేసి బాగా కలిపేసి ఒక్క నిమిషం అలా ఉంచి దించేసుకొని ఇందులోకి మనం అప్పడాలైనా సైడ్ డిష్గా మీకు ఆకుకూర పప్పులోకి ఏది నచ్చుతుందో అలా సైడ్ డిష్ని చేసేసుకొని పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ముల్లంగి ఆకుల్ని ఇప్పటి వరకు పడేసి ఉండొచ్చు, కానీ ఇక మీదట పడేయకండి. ముల్లంగిలో కంటే కూడా ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం షేర్ చేయండి, అలాగే యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎప్పుడు కూడా అన్నం కంటే ఎక్కువ కూరలు తీసుకోవాలి. మనకి అన్నంలో ఒట్టి కార్బోహైడ్రేట్లు మాత్రమే ఉంటాయి, కానీ కూరలో అలా కాదు. విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, ఇలా హెల్దీ క్రొవ్వులు ఇవి చాలా మంచి మన బాడీకి మంచివి అన్నీ అందుతాయి కాబట్టి సో అన్నం తక్కువ తిని కూరలు ఎక్కువ తినాలన్నమాట. సో ఇది చాలా బాగుంటుంది. మీకు ఎలా కుదిరిందని కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం please subscribe to our channel. Thank.